ప్రభువైన యేసుక్రీస్తు నామంలో visranth Christian YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తున్నాను. యాక్చువల్లీ ఈ విషయం మీద నేను ముందే మాట్లాడాలి, ఇంతకు ముందే మాట్లాడాలి. అలాగే ఇప్పుడు నేను అరకు ప్రాంతంలో పరిచయ నిమిత్తం వచ్చాను. అరకు ప్రాంతంలో ఉన్నాను. ఇక్కడ సిగ్నల్స్ చాలా ఇబ్బందిగా ఉంది. మళ్ళీ ఈవినింగ్ నేను బయలుదేరి మళ్ళీ హైదరాబాద్ ప్రయాణమై వెళ్ళాలి. అందుచేత ఇప్పుడు త్వరగా దాని విషయం మీద స్పందించాలని నేను మీ మధ్యకు వచ్చాను. మీ అందరికీ ఇప్పటికే చాలా మందికి తెలిసింది, రాజ్ బోడా అనే ఒక వ్యక్తి, ఆయన అమెరికా నుంచి, యుఎస్ నుంచి ప్రవీణ్ పగడాల గారి యొక్క ఆయన యొక్క మరణ విషయమై చాలా మాట్లాడారు. ఫస్ట్ నుంచి ఆయన అది హత్య హత్య అని మాట్లాడుతూ పగడాల ఆయన మర్డర్ చేయబడ్డారు. దానికి కరుణాకర్ సుగ్గున మరియు బ్లెస్సీ వెస్లీ గారు ఇలా కొన్ని లింక్స్ పెట్టి ఆయన మాట్లాడడం అనేది ప్రస్తుతం జరిగింది. దానికి జాన్ వెస్లీ గారు వారి కుటుంబం చాలా క్లియర్గా స్పందించారు. బ్లెస్సీ వెస్లీ గారు, జాన్ వెస్లీ గారు స్పందించారు. అలాగే చాలా మంది స్పందించి ఆయనను చాలా క్లియర్గా ఖండించారు, ప్రశ్నించారు. ఇక్కడ నేను కూడా చాలా స్పష్టంగా చెప్తున్నాను, రాజ్ బోడా గారిని వారు చేసిన వ్యాఖ్యలను నేను చాలా సూటిగా వాటిని ఖండిస్తున్నాను. అవి అవాస్తవమైన విషయాలు, అందులో ఏమాత్రం సత్యం లేదు అని చాలా స్పష్టంగా నేను కూడా మాట్లాడుతున్నాను, నమ్ముతున్నాను. ఎందుకు అని అంటే ఇక్కడ మొదటి విషయం, ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండే రెండు విషయాలు నేను మాట్లాడితే ఎక్కువసేపు మాట్లాడడానికి సమయం లేదు కాబట్టి ప్రభు చిత్తం అయితే దీని మీద మరొకసారి డీటెయిల్గా మనము మీ అందరు కలిసి డిస్కస్ చేయవచ్చు. ఇక్కడ మొదటి విషయం ఏమిటంటే, రాజ్ బోడా గారు ఇప్పుడు కూడా లైవ్ లో మాట్లాడుతున్నారు. నిన్న కూడా ఏదో లైవ్ లో నాకు కొన్ని క్లిప్స్ వచ్చాయి. ఆయన ప్రతిసారి ఆయన లైవ్ లో మాట్లాడుతూ ఏమంటున్నారు, ఇది కన్ఫర్మ్ అని నేను చెప్పడం లేదు, ఇది 100% కన్ఫర్మ్ అని నేను చెప్పడం లేదు, నాకు సమ్ సోర్సెస్ నుంచి వచ్చాయి, నాకు విశ్వసనీయమైన గాలి స్టేట్మెంట్స్ చేయడానికి వీలు లేదే. ప్రవీణ్ పగడాల గారి విషయంలో చాలా అనుమానాలు క్రైస్తవ సమాజానికి ఉన్నాయి, అది చాలా బాధలో క్రైస్తవ సమాజం ఉంది. ఇటువంటి పరిస్థితులలో ఒక పాపులర్ దైవజనులు, దేవుని చేత బలంగా వాడబడుతున్న ఒక దేవుని కుటుంబం మీద మీరు అలిగేషన్ చేస్తున్నారు, నింద ఆరోపిస్తున్నారు. మరి అలా ఆరోపించినప్పుడు do you have any proofs? మీకు ప్రూఫ్స్ ఉన్నాయా? మిమ్మల్ని అందరు ప్రశ్నిస్తుంటే నిన్న I think నిన్న లైవ్ లో మీరు ఏమంటున్నారు, నాకు వచ్చిన విశ్వసనీయ వర్గాల నుంచి నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి నేను మాట్లాడుతున్నాను. మరి ఆ ఇన్ఫర్మేషన్ ఏంటి చెప్పండి అంటే నేను వాటిని బయట పెట్టిన అవసరం లేదు, బయట పెట్టను, నేను 100కి 100% కన్ఫర్మ్ అయింది నేను చెప్పలేదు, బ్లెస్సీ వెస్లీ గారు ఇన్వాల్వ్మెంట్ 100కి 100% ఉందని నేను చెప్పడం లేదు. సో అదేనవ్వచ్చు ఇదేనవ్వచ్చు ఏమో నాకు తెలిసింది ఏదో నేను చెప్తున్నాను అంటాను. అంటే ఎలా ఉందంటే పిచ్చోడి చేతిలో రాయిలా మాట్లాడుతున్నారు. అంటే పిచ్చోడి చేతిలో రాయి వాడు ఎందుకు విసురుతాడో తెలీదు. అలాగే మీకు నచ్చిన వాళ్ళందరి మీద, అంటే ఇంతకు ముందు కూడా చాలా పేర్లు మీరు చెప్పారు, వాళ్ళు వీరు వాళ్ళు అని. అంటే మీరు నోటుకు వచ్చినట్లుగా, అంటే బహుశా ఈ రోజు మీకు ఎవరైనా మెసేజ్ పెట్టారు అనుకోండి, ఇదిగో ప్రవీణ్ పగడాల గారి యొక్క విషయంలో ట్రంప్ గారి యొక్క హస్తం ఉందని ఎవరైనా మీకు మెసేజ్ పెడితే వెంటనే ఆ మెసేజ్ మీరు జనాలకి ఇచ్చేస్తారా? ఇదిగో పలానా వ్యక్తి యొక్క హస్తం ఉందని. ఇప్పుడు మీరు దైవజనులు జాన్ వెస్లీ గారి విషయంలో మాట్లాడడానికి మీకున్న ప్రూఫ్స్ ఏంటి? ఆ ప్రూఫ్స్ ఏంటి అంటే ఆ పలానా వారు నాకు మెసేజ్ పంపించారంటారా? అదేంటది? మీరు ఒక అనేక మంది మిమ్మల్ని ఫాలో అవుతున్నారు. ముఖ్యంగా ప్రవీణ్ పగడాల గారి ఇష్యూ మీరు మాట్లాడిన తర్వాత అనేక మంది క్రైస్తవ సమాజం మిమ్మల్ని ఫాలో అవుతుంది. ముఖ్యంగా సమాజం మిమ్మల్ని ఫాలో అవుతుంది, ప్రజలు మిమ్మల్ని ఫాలో అవుతున్నారు. అలాంటప్పుడు మీరు అటువంటి గాలి స్టేట్మెంట్స్ ఎలా చేస్తారు? అంటే ఏమాత్రం ఆధారం లేని నిరాధారమైన స్టేట్మెంట్స్ మీరు ఎలా ఇస్తారు రాజుగౌడ గారు? అది సమాజాన్ని ఎంత తప్పుదోవ పట్టిస్తుంది. అంతేకాకుండా బలమైన దైవ సేవకులు, ఇంకా చెప్పాలంటే ఉన్నత స్థితిలో అనేకుల చేత గౌరవించబడుతూ దేవుని చేత బలంగా వాడుకోబడుతున్న ఆ దైవజనుల విషయంలో మీరు నిరాధారమైన నోటికి వచ్చినట్లు ఎలా మీరు స్టేట్మెంట్ చేస్తారు రాజుగౌడ గారు? కాబట్టి అది that's not a proper way. అసలు అది మీరు అంటున్నారు, ఇది ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ లో నేను కొన్ని విషయాలు నేను అలా చెప్తున్నాను కాబట్టి పోలీసు వారు దీన్ని ఇది చేయాలి, లేకపోతే పలానా వారు దీన్ని ఇన్వెస్టిగేషన్ చేయాలి, నేనైతే కొన్ని హింట్స్ ఇస్తాను అని చెప్తున్నారు. మీరు అలా హింట్స్ ఇవ్వాలనుకుంటే మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే first of all you must meet the police officers. మీరు పోలీస్ ఆఫీసర్స్ మీట్ అయ్యి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వారి కోసం వారికి తెలియచేయండి. మీరు అదేం చేయకుండా సమాజంలోకి వచ్చి సోషల్ మీడియాలోకి వచ్చి మీకు నచ్చిన పేర్లు చెప్పేసి ఇదిగో పలాని వ్యక్తి హస్తం ఉంది, పలాని వ్యక్తి హస్తం ఉందని ముఖ్యంగా దైవజనులు జాన్ వెస్లీ గారు మరియు వారి యొక్క సతీమణి గారు బ్లెస్సీ వెస్లీ గారి యొక్క పేర్లను ఎత్తి మీరు నోటికి వచ్చిన మాట్లాడేశారు. ఇప్పుడు అంటున్నారు నేనేమి కన్ఫర్మ్ చేయలేదు కదా, ఎందుకు తొందరపడిపోతున్నారు, నేనేం కన్ఫర్మ్ చేయలేదు కదా అని మాట్లాడుతున్నారు. మీకు కన్ఫర్మేషన్ మీరు చేయలేనప్పుడు మీరు ఎలా ఆ స్టేట్మెంట్స్ చేస్తారు? ఇది చూస్తుంటే మీరు మీ వెనకాతలు కూడా ఏదో కుట్ర, అంటే మిమ్మల్ని ఎవరైనా మీకు తెలియకుండా వాడేస్తున్నారా, లేకపోతే మీరు కూడా ఆ కుట్రలో భాగంగా ఉన్నారా అని మరల ప్రశ్నలు వస్తున్నాయి. ఇప్పుడు జాన్ వెస్లీ గారు, బ్లెస్సీ వెస్లీ గారి యొక్క పేరుని మీరు తీయడానికి అసలు మీకున్న ఆధారాలు ఏంటి? దేన్ని బట్టి మీరు మాట్లాడుతున్నారు? లైవ్ లో ఉన్నవారు మీరు ఏమైనా చెప్పాలనుకుంటే మీ కామెంట్స్ లో మీరు తెలియచేయండి. మనం కొద్ది నిమిషాలు మాట్లాడదు ఈ అంశం మీద. అంతేకాకుండా మరొక విషయము, ఈ విషయంలో జాన్ వెస్లీ గారు చాలా బాధ్యత తీసుకున్నారు, చాలా ప్రయాసపడ్డారు. ప్రవీణ్ పగడాల గారు, నేను మొదటి విషయం చెప్తాను అన్నాను. సో ఫస్ట్ విషయం నేను చాలా సూటిగా అడుగుతున్నాను, ఆధారాలు లేకుండా నిరాధారాలతో సోషల్ మీడియాలో నోటికొచ్చినట్లుగా ఎవరి మీద పడితే వాళ్ళ మీద మీరు స్టేట్మెంట్స్ చేయకూడదు. ఇది మొదట మీరు గ్రహించండి. కాబట్టి మీరు జాన్ వెస్లీ గారు, బ్లెస్సీ వెస్లీ గారి విషయంలో మీరు నిరాధారమైన స్టేట్మెంట్స్ చేశారు. ఎందుకంటే మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే ఖచ్చితంగా వాటిని మీరు బయట పెట్టుదురు. మీరు ఏం మాట్లాడుతున్నారు? నిన్న ఏం మాట్లాడారు? నేను పలానా వ్యక్తి మీద మాట్లాడినప్పుడు ఎవరు పట్టించుకోలేదు, ఇప్పుడు ఈయన మీద మాట్లాడితే ఎందుకు పట్టించుకున్నారు అని మాట్లాడుతున్నారు. అంటే మీకు నచ్చిన వ్యక్తుల మీద మీరు తోసేస్తుంటారా? మీరు ఆ వ్యక్తి మీద చెప్పినప్పుడు వారు ప్రూఫ్స్ అడిగినప్పుడు ప్రూఫ్స్ బయట పెట్టాలి. ప్రూఫ్స్ లేనప్పుడు అసలు ఆ స్టేట్మెంట్స్ చేయకూడదు. అంటే నోటికి వచ్చినట్లుగా ఎవరి మీద వాడికి తోసేయడమా?
అంటే ఎలా ఉందో తెలుసా? నాకు ఒక చిన్న జోక్ గుర్తొస్తుంది మీ యొక్క వ్యవహారం చూస్తుంటే రాజు బోడా గారు. అలాగే చూస్తున్న ప్రేక్షకులు కూడా గమనించండి, రాజు బోడా గారి వ్యవహారం చూస్తుంటే చిన్నప్పుడు విన్న ఒక జోక్ గుర్తొస్తుంది, చెప్తాను గమనించండి. ఒక ఊర్లో ఒక ముసలావిడ ఉందంట. ముసలావిడ, ముసలిదా ఆవిడ. ఆవిడకి సరిగ్గా కళ్ళు కనబడవు. ఆవిడ ఊర్లో అలా తిరుగుతూ ఉంటది. ఈ లోపల ఆ ఊర్లో ఎవడో వేరే ఇంట్లో ఏదో ఒకటి దాచేశాడు. ఇంట్లో ఆ ఊరు వాళ్ళందరూ అక్కడ గొడవ చేస్తున్నారు పెద్దగా, ఎవడు దాచేశాడు, ఎవడు దాచేశాడు నాకు విలువైన వస్తువు అని. ఇంతలో వీధిలో ఉన్న ఆ పిల్లలు కుర్రోళ్ళు అందరూ మూగిపోతారు కదా, ఏంటైంది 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 అని. అందులో ఈ ముసలిమామ కూడా వచ్చింది. వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పుకున్నారు, ఇదిగో మా ఇంట్లో ఈ పలానా వస్తువు పోయింది, ఎవడు దాచాడు ఎవడు దాచాడు అని ఆ ఊరు వాళ్ళందరూ, ఆ ఊర్లో ఉన్న వారందరినీ ఆ ఇంటి వారు అడుగుతున్నారు. అంతలో చుట్టూ కుర్రోళ్ళందరూ ఉన్నారు కదా, అంతలో ఈ ముసలిదే మధ్యలోకి వెళ్ళిపోయి ఏమంటుందంటే, ఆ మీ ఇంట్లో ఆ వస్తువు పోయింది కదా, ఇదిగో ఈడే ఈడే దాచాడు ఈడే దాచాడని పక్కన ఎవడుంటే వాడిని చూపించి పెద్దగా నోరికి మాట్లాడుతుంది ముసలిదే. అమ్మ అమ్మ ఆ దాసినాడు ఎవడో తెలుసా, ఈడే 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 దాచాడు ఈడే దాచాడు అని అని మరలా అన్నదంట, అయినా నాకేం కళ్ళు కనబడాలా చెయ్యాలా, ఆ నాకేటి అని మరలా వెళ్ళిపోతుందంట. మరి నీ కళ్ళు కనబడకపోతే ఈడే ఈడేనని మాట్లాడుతున్నావు, ఈడే ఈడేని మాట్లాడుతున్నప్పుడు నువ్వు క్లారిఫై ఇవ్వాలి. మరలా అంటారు అయినా నేను ముసలిదాన్ని, నా కళ్ళు కనబడతాయి ఏటి బాబు అని అంటుంది. మరి కళ్ళు కనబడదా, కళ్ళు కనబడిన ముసలిదానా ముసలమ్మ, నువ్వెందుకు ఈడని మనం మాట్లాడుతున్నావు? సో అలాగే ఉంది ఈ యొక్క రాజు బోడ విషయం. ఇదిగా వీలే చేస్తుంటే వీలే చేస్తుంటారు అని నోటికొచ్చి మాట్లాడేసి మరలా అంటున్నారు నిన్న మీరు, నేనేమైనా 100% అది రైట్ అని నేనేం చెప్పానా, అదే సత్యం అని చెప్పానా? అది సత్యమైన అయ్యి ఉండొచ్చు, అబద్ధమైన అయ్యి ఉండొచ్చు, కాబట్టి నేను డిస్క్లైమర్ ఇచ్చాను అని తప్పించుకొని ట్రై చేస్తున్నారు. అంటే మీ దగ్గరే ఆధారాలు లేనప్పుడు, మీకే స్పష్టత లేనప్పుడు, ఒక ఫెమిలియర్, ఒక వెల్ నోన్, ఒక రెస్పెక్ట్ఫుల్ దైవజనుడు, అలాంటి దైవజనుడు కుటుంబం మీద ఈ రీతిగా మీరు నిందలు వేయడం అనేది అది అసలు మీరు పబ్లిక్ లో క్షమాపణ ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని మీరు అడగాలి. తెలియక తెలిసి తెలియక నోటికొచ్చినట్లు నేను ఏదో మాట్లాడేశాను, దయతో నన్ను క్షమించండి అని జాన్ వెస్లీ గారి యొక్క కుటుంబానికి మీరు ఖచ్చితంగా అడగాలి. మీరు అడగను అని అంటే ఖచ్చితంగా వాళ్ళు లీగల్ యాక్షన్స్ తీసుకుంటారు, పక్కాగా తీసుకుంటారు. జాన్ వెస్లీ గారి ఫ్యామిలీ ఈ విషయంలో ఖచ్చితంగా లీగల్ గా ప్రొసీడ్ అవ్వాలని కూడా నేను కోరుతున్నాను. చాలా క్లియర్ చెప్తున్నాను. పబ్లిక్ లో, సోషల్ మీడియాలో మీరు ఆధారాలు లేకుండా ఎలా మాట్లాడతారు? ఇంకా రెండో విషయం ఏమిటంటే, ఆ డెడ్ బాడీ, ప్రవీణ్ పగడాల గారి యొక్క డెడ్ బాడీ రాజమండ్రి హాస్పిటల్కి వచ్చిన ఆ క్షణం నుండి, ఇంకా చెప్పాలంటే దానికి ముందు నుంచి కూడా ఆ విషయం తెలిసిన తర్వాత జాన్ వెస్లీ గారు ఎంత అక్కడ నిలబడి ఆ 2 రోజులు ఆ డెడ్ బాడీ పోస్ట్ మార్టం అయినంత వరకు డెడ్ బాడీని అక్కడ నుంచి మరలా హైదరాబాద్ పంపించినంత వరకు చాలా రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు ఆయన. మనకు తెలుసు, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో ఉన్న వారందరికీ తెలుసు, జాన్ వెస్లీ గారు నిర్విరామంగా దాదాపుగా కొన్ని సంవత్సరాల నుంచి దేవుని పరిచర్యలు వాడబడుతున్న మంచి దైవజనుడు. We are all very known about. వెళ్ళేసరికి ఆ పోస్ట్ మార్టం దగ్గర ఆ బయట లీడర్స్ ఎవ్వరు లేరు ఆ సమయానికి. ఒక్క జాన్ వెస్లీ గారు ఒక్కరే, అలా కొంతమంది సిఐలు వారంతా అక్కడ అలా నిలబడి ఉన్నారు. జాన్ వెస్లీ గారు ఆ ముందు రోజు వచ్చారు, ఈ సెకండ్ డే కూడా ఎర్లీ మార్నింగ్ వచ్చేసి అక్కడే ఉన్నారు. అప్పుడు జాన్ వెస్లీ గారు ఆ తర్వాత ఇంకా చాలా మంది లీడర్స్ వచ్చారు, అన్నలందరూ వచ్చారు, బ్రదర్స్ అందరూ రావడం జరిగింది. దగ్గర దగ్గర 20 to 30 members leaders అందరూ వచ్చారు. అప్పుడు జాన్ వెస్లీ గారు మాట్లాడుతూ ఒకటే అన్నారు, brother, we have a great responsibility, బాడీని సేఫ్ గా ఇక్కడ నుంచి హైదరాబాద్ పంపించాలి, దైవజనురాలు చాలా దుఃఖంలో ఉన్నారు, that's our responsibility, మన ప్రాంతంలో ఇది జరిగింది కాబట్టి దీన్ని మనము ఈ విషయంలో బాధ్యత తీసుకోవాలి అని చాలా రెస్పాన్సిబిలిటీ తీసుకొని జ్ఞానయుక్తంగా అటు క్రైస్తవ సమాజముతో, అటు christian లీడర్స్తో, అటు పోలీస్ అధికారులతో అందరితో మాట్లాడి అంత బాధ్యత తీసుకుని ఆయన ప్రయాసపడ్డారు. సో అంత బాధ్యత తీసుకున్న ఆ వ్యక్తి మీద, ఆ కుటుంబం మీద, వారి భార్య మీద, వారి సతీమణి గారి మీద ఇలాంటి గాలి నిందలు, గాలి నిందలే మరలా చెప్తున్నా, ఆ ముసలిదాయి అన్నట్లు ఈడే ఈడే అన్నట్లుగా ఈడేడ అంటుంది, మరలా ఆయన నాకు కళ్ళు కనబడాలా చెయ్యాలా అని మరలా అంటుంది. అని నీ కళ్ళు కనబడని దానివి, నీ కళ్ళు కనబడని దానివి నువ్వెలా వీడే అని అంటావు? అలాగే మీ దగ్గర ఆధారం లేనప్పుడు ఎతడే ఎతడే అని ఎలా చెప్తారు రాజుబోడ మీరు? అది అంత ప్రయాసపడిన దైవజనుడి మీద అలా నింద వేస్తారా? ఇప్పుడు అంటే ఇప్పుడు ఎలా ఉంది అని అంటే, ఇన్వాల్వ్ అయిన ఆ దైవజనుడి మీద ఈ నింద పడింది కాబట్టి రేపొద్దున అంటే క్రైస్తవ సమాజముని విచ్ఛిన్నం చేయడానికి, క్రైస్తవ సమాజాన్ని తప్పుతోవ పట్టించడానికి, క్రైస్తవ సమాజం రేపొద్దున ఇటువంటి పరిస్థితులు వస్తే ఏ క్రైస్తవ లీడర్ కూడా ముందుకు రాకుండా ఉండడం కొరకు మీకు తెలిసే మీరు ఈ కుట్ర పన్నారో లేకపోతే మీకు తెలియకుండా సంబడి ఎవరైనా మిమ్మల్ని వాడుకుంటున్నారో అర్థం కావట్లేదు. ఇంతకీ ఆయన ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం విషయంలో అది ఏం జరిగింది అన్నట్టు పోలీసులు యాక్సిడెంట్ అని ముగించేశారు. కానీ క్రైస్తవ సమాజం చాలా డౌట్స్ ఉన్నాయని అడుగుతూనే ఉన్నాం. సో దానికి సరైన సమాధానం ఇంతవరకు రాలేదు. సో ఈ విషయంలో క్రైస్తవ సేవకులందరూ కలిసికట్టుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎవరి యొక్క సామర్థ్యం మేరకు వారు ఫైట్ చేస్తున్నారు. ఇలాంటప్పుడు మీరు వచ్చి ఒక క్రైస్తవ సేవకుల మీద, క్రైస్తవ కుటుంబం మీద ఈ నిందను మీరు మోపడం వలన ఏం జరుగుతుంది? క్రైస్తవ సమాజాన్ని విచ్ఛిన్నం చేయడానికి ట్రై చేస్తున్నారు. రెండవదిగా ఇప్పుడు జాన్ వెస్లీ గారు అంత ప్రయాసపడి వచ్చి బాధ్యత వహించారు. ఇప్పుడు ఆ వాళ్ళ కుటుంబం మీదే మీరు లేనిపోని నింద వేసేశారు, నోటికి వచ్చినట్లు మాట్లాడేశారు, నిరాధారమైన ఆరోపణలు చేశారు. ఇప్పుడు వాళ్ళకి ఎలా ఉంటది?
అన్నెసెసరీలీ మనం ఇన్వాల్వ్ అయ్యాము, అలా ఇన్వాల్వ్ అవ్వడం వల్లనే కాదు ఇప్పుడు మన మీద నిందలు వేస్తున్నారు అని వారు ఇప్పుడు బాధపడరా? అంటే ఇప్పుడు రేపొద్దున ఏంటి, ఇటువంటి పరిస్థితులు జరిగితే ఇంక ఏ క్రైస్తవ సేవకుడు కూడా రాకూడదు నిలబడడానికి, మాట్లాడడానికి. ఏ క్రైస్తవ లీడర్ కూడా మాట్లాడకూడదు. ఎందుకనంటే వెళ్ళామనుకో మన మీద ఏదో నింద వేస్తారు అనే భయముతో, అనే పరిస్థితులలో ఏ క్రైస్తవ లీడర్ రాకుండా ఉండాలన్న ఉద్దేశంతోనే మీరు ఈ నింద వారి మీద వేస్తున్నారేమో అని అనిపిస్తుంది. అంటే బహుశా మీకు తెలియకుండానే సంబడి ఎవరో వెనకాతల నుండి క్రైస్తవులకు సమస్య వచ్చినప్పుడు ఏ క్రైస్తవుడు కూడా ముందుకు రాకూడదు, వస్తే వాళ్ళ మీదే ఇటువంటి ఆరోపణలు చేయబడే పరిస్థితి ఉంటుంది కాబట్టి మేము రాకూడదు అని వారు భయపడి ఉండిపోవాలి, అందుచేతనే క్రైస్తవులు ఎవరు ఐక్యం కాకూడదు అన్న ఉద్దేశంతో ఇది చేస్తున్నారేమో అని అనిపిస్తుంది చాలా క్లియర్ గా. కాబట్టి మీరు నోటికొచ్చినట్లుగా ఎవరిని పడితే వారి మీద మీరు నిందలు వేయడం అనేది చాలా తప్పు. కాబట్టి రాజు బోడా గారు, మీరు ఈ విషయంలో ఖచ్చితంగా క్షమాపణ అడగాలి, సారీ చెప్పాలి జాన్ వెస్లీ గారి కుటుంబానికి. వాళ్ళకి డబ్బులు తక్కువ, డబ్బుల కోసం ఇది చేశారు, ఏం మాట్లాడుతుంది అంటే నోరుంది కదా పిచ్చోడి చేతిలో రాయిలా ఎవడి మీద ఇసిరేస్తాడో అలాగా ఆ నోటికి వచ్చినట్లు ఏవేవో మాట్లాడేస్తారు. కాబట్టి అది ఎంత మాత్రము రైట్ కాదు, సబబు కాదు. ఇలాగ గాలి నిందలు, గాలి స్టేట్మెంట్స్ రాజ్ బోడా గారు, మీకు ఇంతవరకు క్రైస్తవ సమాజంలో చాలా చాలా మంది మిమ్మల్ని అప్రిషియేట్ చేశారు, బాగానే మాట్లాడుతున్నారు అన్నట్లు అనిపించింది. కానీ ఇప్పుడు అర్థమవుతుంది ఇవన్నీ గాలి మాటలే, అసలు ఆధారం లేకుండా ఏవేవో మాట్లాడేస్తున్నారు. ఆ పలానా వాడు పంపించాడు, పలానా వాడు పంపించాడు, రేపొద్దున మీకు వేరే వాడు ఏదో పంపిస్తారు, అది కూడా చెప్పండి. కాబట్టి రాజు బోడా గారు ఈ విషయంలో మీరు జాన్ వెస్లీ గారు ఎవరో, ఆ దైవజనుడి యొక్క పరిచర్య ఏమిటో, వారు ప్రవీణ్ పగడాల గారి విషయంలో ఎంత ప్రయాసపడ్డారో తెలుగు క్రైస్తవ సమాజం అంతా చూసింది. జాన్ వెస్లీ గారి దగ్గర ఉన్న లీడర్స్లలో నేను ఒకటిని, మేము చాలా క్లియర్ గా చూసాం. సో అంత ప్రయాసపడిన దైవజనుడి మీద మీరు అలా నింద వేయడం అనేది అది చాలా ఘోరమైన తప్పిదము. ఇప్పుడు మీరు ఎవరి మీద అలిగేషన్ చేయాలన్నా first of all you should have some evidences. మీ దగ్గర ఎవిడెన్స్లు ఉండాలి, ఆ ఎవిడెన్స్ చూపించి మాట్లాడాలి ఎవరి కోసమైనా. అందుకని వాడెవడో మెసేజ్ పెట్టాడు, వీడెవడో మెసేజ్ పెట్టాడు అని నోటికొచ్చిన గాలి మాటలు మాట్లాడడం చాలా తప్పు. తద్వారా మీరు మీకు తెలియకుండానే కొంతమంది దుర్మార్గుల చేతుల్లో ఆట బొమ్మగా మారిపోయారు, తోలు బొమ్మగా మారిపోయి ఉండొచ్చు, లేకపోతే అజ్ఞానంతో మీరు చేస్తూ ఉండి ఉండొచ్చు. కాబట్టి ఈ విషయం మాత్రం చాలా తప్పు. కాబట్టి రాజుబోడా గారు, మీరు ఈ విషయంలో అర్జెంటుగా జాన్ వెస్లీ ఫ్యామిలీకి బహిరంగ క్షమాపణ మీరు అడగాలి, వారికి సారీ చెప్పాలి, ఇది మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ విషయంలో క్రైస్తవ నాయకులు, పక్కన ప్రతి క్రైస్తవ నాయకులు ఈ విషయాన్ని ఖండించాలి. ఆల్రెడీ జాన్ వెస్లీ గారు వారి యొక్క సతీమణి గారు వారు లైవ్ చేశారు, వారు ఖండించారు. మిగిలిన వారు అందరూ కూడా ఈ విషయంలో ఇన్వాల్వ్ అవ్వాలి, మిగిలిన వారు అందరూ ఖండించాలి. రేపొద్దున ఇంకో వాళ్ళ మీద చెప్తారు, రేపొద్దున ఇంకో విషయం మీద మాట్లాడతారు. అంటే లేనిపోని గాలి మాటలు ఆధారం లేని నిరాధారమైన మాటలు చెప్పడం ఇంకా ప్రతి ఒక్కడికి అలవాటైపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి క్రైస్తవ నాయకుడు ఈ విషయంలో గళమెత్తండి. మరలా చెప్తున్న, ప్రతి క్రైస్తవ నాయకుడు ఈ విషయంలో గళమెత్తండి, ఈ విషయంలో స్పందించండి. ఖచ్చితంగా రాజుబోడా గారి వ్యాఖ్యలు ఆయన వెనక్కి తీసుకోవాలి. అంతేకాకుండా నెక్స్ట్ నుంచి ఇలా గాలి వ్యాఖ్యలు నేను చెయ్యను, నా దగ్గర ఆధారాలు ఉంటే మాట్లాడతాను, లేకపోతే నేను మాట్లాడను అని అతడు మారు మనసు పొంది సరి చేసుకునేటట్లుగా అతనికి బుద్ధి రావాలంటే ప్రతి క్రైస్తవ నాయకుడు ఈ విషయంలో స్పందించాలి. కాబట్టి ఇది ఈరోజు నేను మీతో మాట్లాడాలనుకున్న విషయము. సో ఈ అంశం మీద మన తర్వాత చర్చిద్దాము. సో అప్పుడు మీ యొక్క అభిప్రాయాలు కూడా తెలియచేయవచ్చు. నేను ఇప్పుడు మరలా వైజాగ్ బయలుదేరాలి, టైం అవుతుంది. మరలా నాకు ఈవినింగ్ హైదరాబాద్కి ట్రైన్ ఉంది. కాబట్టి ప్రస్తుతానికి ఈ విషయం అందరు గమనించండి. క్రైస్తవ సమాజాన్ని విచ్ఛిన్నం చేయడానికి ముందుకు వస్తున్న నాయకులు ముందుకు రాకుండా దూరం చేయడానికి, క్రైస్తవ సమాజంని విచ్ఛిన్నం చేయడానికి కొన్ని శక్తులు, కొన్ని చీకటి శక్తులు పనిచేస్తున్నాయి. కాబట్టి ప్రతి క్రైస్తవ నాయకుడు సంఘటితమవుదాం, ఐక్యమవుదాం, చాలా జాగరూకులమై ఉందాం. అలాగే ముఖ్యంగా క్రైస్తవ సమాజమా, మీ క్రైస్తవ నాయకుల కోసం, క్రైస్తవ సేవకుల కోసం భారంగా ప్రార్థన చేయండి. చాలా దారుణమైన పరిస్థితుల చుట్టూ మన చుట్టూ వ్యాపిస్తున్నాయి, ఆవరిస్తున్నాయి. సో ప్రభువే తన ప్రజలను, తన సేవకులను భద్రపరచాలని భారంగా ప్రార్థన చేయండి. అలాగే జాన్ వెస్లీ గారు, బ్లెస్సీ వెస్లీ గారికి కూడా నేను తెలియజేస్తున్న విషయాలు మీరు ఆల్రెడీ చెప్పారు, మేము అంతగా పట్టించుకోమని. సో అలాగే మీరు అంత వీటిని పట్టించుకోకండి, గో హెడ్, ఫార్వర్డ్ అవ్వండి, పరిచర్యలు మీరు ఇంకా ముందుకు వెళ్ళాలని మీకు అనేక మంది క్రైస్తవ సేవకులు, క్రైస్తవ విశ్వాసులందరూ ఖచ్చితంగా మీతో ఉన్నారు, మీతో ఉంటారు. ముఖ్యంగా దేవుడు మీతో ఉంటారు. కాబట్టి జాన్ వెస్లీ గారు, మీ పరిచర్యలో మీరు ఇంకా ముందుకు దూసుకుపోండి. అలాగే అతని విషయంలో మీరు లీగల్ గా ప్రొసీడ్ అవుతారని చెప్పారు. ఖచ్చితంగా లీగల్ గా ప్రొసీడ్ అవ్వండి, లేకపోతే రేపొద్దున ప్రతి ఒక్కడు నోటికి వచ్చినట్లు ఇంకేవేవో మాట్లాడతారు. కాబట్టి లీగల్ గా ప్రొసీడ్ అవ్వాలని మరొకసారి మీకు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. క్రైస్తవులు ఐక్యంగా ఉండాలి. ఇటువంటి చీకటి శక్తుల మీద మనం ప్రార్థన చేద్దాం, అలాగే మన గళమెత్తి కూడా పోరాటం చేద్దాం. అందరికీ వందనాలు. ఈ లైవ్ చూసిన వారు ఈ యొక్క లైవ్ ని షేర్ చేయండి, అలాగే మీ యొక్క అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవాలని మీకు మనవి చేస్తున్నాను. ఇంకా చాలా విషయాలు నేను మాట్లాడాలి.